సినీ నటి కస్తూరికి రిమాండ్ విధించింది ఎగ్మోర్ కోర్టు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు రిమాండ్ విధిస్తూ తీర్పు చెప్పింది. దీంతో ఆమెను పులల్ సెంట్రల్ జైలుకు తరలించారు పోలీసులు. తెలుగు వారిపై అనుచిత వ్యాఖ్యల కేసులో కస్తూరికి ఈ రిమాండ్ విధించింది కోర్టు. ఇటు నిన్న హైదరాబాద్లో కస్తూరిని అరెస్ట్ చేశారు చెన్నై పోలీసులు. నవంబర్ మూడు నుంచి అజ్ఞాతంలో ఉన్న కస్తూరిని హైదరాబాద్లో నిన్న చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆమెను ప్రత్యేక వాహనాల్లో చెన్నైకి తరలించారు. ఈ నెల మూడున చెన్నైలో జరిగిన ఓ బ్రాహ్మణ సమాజం సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్న కస్తూరి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తమిళనాడులో స్థిరపడిన తెలుగు వారిపై కస్తూరి అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా దుమారం చెలరేగింది. మూడు వందలేళ్ల కిందట తమిళనాడులోని అంతఃపురం మహిళలకు తెలుగువారు సేవ చేయడానికి వచ్చారని, వాళ్ళిప్పుడు తమిళులుగా చలామణి అవుతున్నారంటూ కస్తూరి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్టుగా ఆరోపణలున్నాయి. ఎప్పుడో తమిళనాడుకు వచ్చిన బ్రాహ్మణులను తమిళులు కాదని చెప్పేందుకు మీరెవరు అంటూ ద్రవిడ సంఘాలపై కస్తూరి తీవ్రస్థాయిలో మండిపడ్డారనే ఆరోపణలున్నాయి. కస్తూరి వ్యాఖ్యలపై ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తమైంది. తెలుగు తమిళ ప్రజల మధ్య విభేదాలు పెంచేలా కస్తూరి వ్యాఖ్యలు ఉన్నాయంటూ ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. కస్తూరి వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆమెపై పోలీసులకు ఫిర్యాదులు కూడా చేశారు. దీంతో పలు సెక్షన్స్ కింద కేసులు నమోదు చేసి పోలీసులు కస్తూరికి నోటీసులు కూడా ఇవ్వడానికి పోయస్ గార్డెన్లోని ఆమె నివాసానికి వెళ్లారు. అక్కడ ఆమె ఇంటికి తాళం వేసి ఉండటంతో ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించగా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక తనపై కేసు నమోదైనప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న కస్తూరి నవంబర్ పదకొండున ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టులను కస్తూరికి చుక్కెదురైంది. నవంబర్ పదిహేనున విచారణ చేపట్టిన మద్రాస్ కోర్టు బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. కస్తూరి చేసిన వ్యాఖ్యలు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని ధర్మాసనం అభిప్రాయపడింది.